అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మనము ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసం అంటేనే గ్రామ దేవతలకు పూజలు, ఇంకా వారాహిదేవి నవరాత్రులని 9 రోజులు చేస్తారు. మా ఇంట్లో అయితేనా వారాహి నవరాత్రులు అంటూ సపరేట్గా ఏం చేయను. నేను నెల రోజులు పీరియడ్ టైం తప్పితే ఇంకా దుర్గాదేవికి నెల రోజు విశేషంగా పూజ చేసుకుంటా. ప్రతిరోజు అమ్మకు అష్టోత్తరాలు చదువుకొని దుర్గామాతకు పూజ చేసుకుంటా. ఈ ఆషాఢ మాసంలో వేపమండలు దొరికితేనా కంపల్సరీ గుమ్మానికి ఇటు సైడ్ అటు సైడ్ పెట్టుకుంటాను, అమ్మవారికి కానీ సమర్పించుకుంటాను. వేపమండలు, అమ్మవారికి నిమ్మకాయలు, పసుపు కుంకుమ అంటే చాలా ప్రీతికరం కదా. ఈ విధంగా చేసుకుంటాము. మరి వచ్చేసి శుక్రవారాలు రాహుకాల దీపారాధన కానీ చేస్తా. శుక్రవారమే అని కాదు, మంగళవారము ఆదివారం అయినా రాహుకాల దీపారాధన చేస్తేనే విశిష్టమైన ఫలితం ఉంటుంది. శుక్రవారం రోజు పూజ ఇది. ఇంకా మన దగ్గర గంగమ్మ అమ్మవారు ఉన్నారు, పెద్దమ్మ ఉంది, దుర్గమ్మ ఉంది. నాకు ఇష్టమైన దేవత, ఇష్టదైవము. కానీ మాకు గ్రామ దేవత కానీ దుర్గమ్మ. అందుకు అమ్మవారికి చాలా ప్రీతికరంగా పూజ చేసుకుంటా. విశేషంగా కుంకుమ పసుపు సమర్పించి కుంకుమతో అష్టోత్తరాలు కానీ చదువుకుంటా. కొంచెమే కుంకుమ పసుపు అమ్మకు ప్రసాదించి నేను అదే నుదుట పెట్టుకుంటా, కుటుంబం అంతా పెట్టుకుంటా. ప్రతిరోజు నెలంతా పీరియడ్ టైం తప్పించి నెలంతా విశేషంగా పూజ చేసుకొని అమ్మవారికి చాలా బాగా చేసుకుంటా. మరి వచ్చేసి ఇంకా శుక్రవారం పూజ అంతా అయిపోయినాక శనగుల కర్రీ చేసినాను. అది ఏ విధంగా చేసినాను చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కాదు పండు మిరపకాయలు ఉంటాయి, కొన్ని ఎక్కువ ఉంటే దాన్ని కట్ చేసి వేసినాను. దాంట్లోకి ఆనియను, పచ్చి కరివేపాకు వేసి బాగా రెడ్ ఆన్ బ్రౌన్ వచ్చేదాకా ఏం చేసిన ఈ మిక్సీ జార్ చూపిస్తూనే దాంట్లోకి వచ్చేసి టమోటా, ఆనియను, వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర, మళ్ళీ చెక్క, లవంగ, యాలక్క, బిర్యానీ ఆకు గ్రైండ్ చేసుకున్న, ధనియాలు వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ పేస్టు కాబోలి శనుగులు నైట్ నానబెట్టేసేసి 3 విజిల్స్ కొంచెం ఉప్పు వేసేసి విజిల్స్ ఇప్పించుకున్నాను. బాగా మెత్తగా ఉడికినాయి. ఇంకా దీంట్లోకి వచ్చేసి బాగా వేగిన తర్వాత కొంచెం రాళ్ళు ఉప్పుగానే వేసేసినాను. ఆనియన్ తొందరగా వేగుతాయి కదా, ఈ మసాలా వేసేస్తాను. పేస్ట్ అన్నీ మనం అప్పుడప్పుడు వేసుకొని చేసుకునేది కదా, కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. బాగా ఆయిల్ పైకి తేలేదాకా ఏ మసాలా అన్నా వేయి, ఆయిల్ అనేది బాగా పైకి తేలేదాకా వేయించినామంటే మసాలా బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం వచ్చేసి ఎండు కారం వేస్తాను. ఇంకా ఎండుమిరపకాయలు మనకు ఓపిక ఉంటేనే ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో ఆడించుకున్నా కానీ బాగుంటుంది. నా దగ్గర ఎండు కారం ఉంటేనే ఎండు కారం వేస్తాను. ఇంకా పసుపు వేసేసి బాగా అంతా మసాలా అంతా బాగా వేయించుతాను.
అసలు బాగా టమోటాలు ఒక 4 టమోటాలు వేసినాను. ఒకటి పెద్ద ఆనియన్ గడ్డ పెద్దది ఉంటే పెద్దది ఒక్కటి వేసేసినాను. చిన్న సైజు అయితే 2 వేసుకుంటే చాలు. బాగా కొంచెం ఎక్కువ అన్నీ వేసుకున్నామంటే బాగా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి పరోటాకు బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, దోశకు బాగుంటుంది, మళ్ళీ ముద్దకు, రైస్కు, ప్రతి ఒక్కదానికి బాగుంటుంది. నేను దోశ వేసినాను. ఆ దోశలోకి ఈ కర్రీ చేసినాను. కొంచెం రసం పెట్టుకున్నాం అనుకో, ఇంకా రైస్లోకి 2 కర్రీలు ఉంటాయి కదా ఇంకా అనేసేసి కర్రీ మాకు రసం ఉంటే పెరుగు ఉంటే చాలు, మజ్జిగ ఉంటే కడుపు నిండా తినేస్తాము. బాగా ఇంకా మసాలా అంతా బాగా అంతా ఏగే లోపల అన్ని పొళ్ళన్నీ మసాలా అంతా బాగా ఏగితేనే టేస్ట్ వచ్చేది. లేదనుకో కొంచెం పచ్చి వాసన వస్తుంది. అందుకు నేను బాగా నిదానంగా వేయించుతాను. వంట చేసేటప్పుడు నిదానంగా చేస్తాను. ఎందుకంటే మనకు టేస్టీగా ఉంటేనే కదా బాగా తినేది కానీ ఇంట్లో వాళ్ళు. అందుకు కొంచెం నిదానంగా నిబ్బరంగా చేసుకుంటా అంటాను. వంట విషయంలో మటుకు కాంప్రమైజ్ మటుకు కాను, బిరిబిరా ఆత్రంగా మటుకు వంట మటుకు ఎప్పుడు చేయను నేను. నిదానంగా టైం తక్కువ ఉందనుకో అప్పటికప్పుడు అయ్యే వంట సెలెక్ట్ చేసుకొని చేసుకుంటాను. టైం ఉన్నప్పుడే ఇట్లాంటివి చేసుకుంటాను. మనం కుక్కర్లో నీళ్ళు వేసింటాం కదా, ఆ నీళ్ళతో పాటు వేసేసేయండి. ఆ నీళ్ళు ఎప్పుడే కానీ పారబోయకూడదు. ఆ నీళ్ళతో పాటు వేసేసినామంటేనా ఆ నీళ్ళు దాంట్లో కానీ విటమిన్స్ అంతా ఉంటాయి కదా, ఇప్పుడు ఉడికింటాయి కాబట్టి గింజలు మంచిది కదా, అందుకు ఆ విధంగా వేసాం. ఇంకా మిక్సీ జార్లో మసాలా ఆడిచ్చినా కదా, ఆ దాంట్లో కానీ కాసింత నీళ్ళు వేసేసి, ఇంకా నీళ్ళు మనకు ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసేసి బాగా మరిగిచ్చేసేసేది. బాగా ఉడికిందనుకో కొంచెం మసాలా అనేది ఆ గింజకు పట్టుకుంటుంది. బాగా గ్రేవీ మనకు చిక్కగా కావాలంటే చిక్కగా, ఇప్పుడు దోశకి చపాతీకి దాంట్లోకంటే కొంచెం నీళ్ళగా ఉండాల. జొన్న రొట్టుకి ఆ టైప్ అయితేనే కొంచెం గట్టిగా ఉన్నా చాలు. ఇంకా అది ఉడికే లోపల నేను వచ్చేసి ఆ జారు కడిగేసుకున్నాను. ఇది వచ్చేసి గరిటెలు పెట్టేది. నేను ఎప్పుడు అది నల్లగా ఉందనుకో అప్పుడు కడిగేసుకుంటా అంటాను. ఇంకా కర్రీ అంతా దగ్గర పడే లోపల, ఆ కర్రీ అయిపోయే లోపల కిచెన్లో మటుకు ఇట్లాంటివి ఏంటివన్నీ ఉంటేనో కడిగేటివి అట్లాంటివి ఉంటేనా అవన్నీ శుభ్రం చేసేసుకుంటాను. అది వచ్చేసి డైరెక్ట్ గరిటెలు పెట్టినామంటే కిందికి పడిపోతుంది. ఈ విధంగా ఒకది మళ్ళీ చిన్నది పెట్టి దాంట్లో పెడతాను. ఆ విధంగా పెడితేనే గరిటెలు అనేది కింద పడవు. అది ఉలకాగుంటుంది. మనం బరువు గరిటెలు పెడితేనే కిందికి పడిపోతుంది. అందుకు ఆ విధంగా పెట్టేస్తేనే బాగా స్టిప్పుగా కూర్చుంటుంది. అందుకు ఆ విధంగా పెడతా. ఏది నల్లగా ఉందనుకో అప్పుడు కిచెన్లో వంట చేసేసుకుంటా కడిగేసుకుంటాను. ఎప్పుడు అప్పుడు ఐపు చేసుకుంటా అంటే మనకు కానీ బాగుంటుంది కదా అనేసి ఆ విధంగా చేసుకుంటా. ఇంకా సామాన్లు అన్నీ శుభ్రం చేసేసినాను. ఇంకా జారు అన్నీ మొత్తం చేసేసినాను. మళ్ళీ వచ్చేసి నెయ్యి కానీ ఉంటే నెయ్యి తయారు చేసుకుంటాను. అది కానీ వచ్చేసి మనం రోజు పాలు కాంచేసి దానిపైన మీగడ తీసి ఫ్రిడ్జ్లో డీప్లో నిల్వ చేసుకుంటాను. ఆ ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తేనే అది తొందరగా ఇది అయిపోతుంది, స్మెల్ వస్తుంది. అందుకు నేను డీప్లో నిల్వ చేసుకుంటా. దాని పై పైన ఒక రోజు ఒక 20 రోజుల తర్వాత అట్లా పెట్టుకొని దాన్ని మిక్సీ కొంచెం నీళ్ళు వేసుకుంటా మిక్సీ పట్టుకుంటాను. ఆ విధంగా మీగడ వచ్చిన తర్వాత అంతా మిక్సీ స్టవ్ మీద పెట్టేసి బాగా కరిగించుకుంటా. ఫస్ట్ ఒక ముద్ద బాగా ఉంటలాగా తీసేసి కృష్ణయ్యకి సమర్పిస్తా. లేదనుకో గిన్నెతో పాటు కృష్ణయ్యకి సమర్పించేసేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని కానీ బాగా నెయ్యిలేకే కాంచేస్తాను. మీకు ఫుల్ వీడియో కావాలంటేనా మన వీడియోలో ఉంది చూడండి, నెయ్యి ఏ విధంగా తయారు చేస్తానో. అప్పుడే ఒకసారి చూపించినాను అనేసి ఇప్పుడు చేసుకుంటా అంటే తీసినాను అంతే వీడియో నేను. ఇంక ఈ విధంగా కృష్ణయ్య దగ్గర నెయ్యి ఎప్పుడు చేసినా, వెన్న ఎప్పుడు తీసినా కానీ కృష్ణయ్య దగ్గర సమర్పించే కాసేపు పెట్టేసి, లేదనుకో వెన్నతో ఏమైనా చేసుకోవాలనుకున్నప్పుడు వెన్నతో కానీ చేసుకుంటాము. ఈ విధంగా నెయ్యి తయారైంది. ఈ విధంగా నెయ్యి ఇంకా అయ్యో చే ముందర దాంట్లో కొన్ని మెంతులును, మనకు తమలపాకు ఉంటుంది, తమలపాకు కొంచెం మజ్జిగలోకి ఇట్లా అనేసేసి అయినా వేయచ్చు, లేదనుకో డైరెక్టు మజ్జిగలేకైనా తమలపాకు వేసేయచ్చు. మెంతులు అంటే చాలా ఏం కాదు, కాసిన్ని అంతే. మనము ఏమన్నా రసంకు దాంట్లకు వేస్తాం చూడండి కొన్ని అంతే. అది నాకు అప్పటికి వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకు నేను వచ్చేసి నా ఇంతకు నేను కొన్ని కొన్ని తీసుకుంటా. ఇగో వేసేది మీకు చూపిస్తాలేండి, అర్థమవుతుంది. ఇంకో అన్ని మెంతులు తీసుకొని, ఇంకో అన్ని మెంతులు, తమలపాకు, ఆ తమలపాకు మజ్జిగలో అయినా అట్లా అద్ది వేయచ్చు, లేదనుకో డైరెక్ట్ అయినా వేయచ్చు. నేను వచ్చి ఒక్కొక్కసారి మజ్జిగలో అద్ది వేస్తా, ఒక్కొక్కసారి డైరెక్ట్ వేస్తా. నేనైతే ఇప్పుడైతే డైరెక్ట్గానే వేసేసినాను. బాగా నెయ్యి అనేది బాగా స్మెల్ వస్తుందని పెద్దలు చెప్తారు. బాగా అసలు అయితేనా ఒకే రకం ఆవు పాలు తెచ్చినాడు మా వారు ఒక 20 రోజుల నుంచి. అసలు పసుపు కలరు వర్ణం అయితేనే అంత బాగుంది. బాగా మనకు ఆషాఢ మాసంలో నేను ప్రతిరోజు కామాక్షి దీపం వెలిగించుకుంటా. శ్రావణ మాసము, ఆషాఢ మాసము అమ్మవార్లకు చాలా ప్రీతికరం కదా, అందుకు వెలిగించుకుంటాను. ప్రతిరోజు ఒక కామాక్షి దీపం మటుకు కంపల్సరీ ఆవు నెయ్యితోనే వెలిగించుకుంటా, నా దగ్గర ఉంది కాబట్టి. లేదనుకో మన దగ్గర ఏం నూనె ఉందనుకో ఆ నూనెతో వెలిగించుకుంటాను. నెయ్యి అంతా తయారైంది. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా మన చేత్తో కాంచుకొని మనం సమర్పించుకుంటేనే ఇంకా బాగుంటుంది కదా. ఇంత నెయ్యి తయారైంది. నాకైతేనా ఇట్లా చిన్న చిన్నవి మన ఇంట్లో తయారు చేసుకొని పూజ చేసుకుంటే చాలా. మళ్ళీ రాహుకాలంలో దీపారాధన చేద్దామని దుర్గమ్మ దేవాలయానికి వెళ్ళినా. మనం ఎప్పుడే కానీ నిమ్మకాయ దీపారాధన చేయాలంటే రాహుకాలంలో దుర్గాదేవి దేవాలయంలో కానీ గ్రామ దేవతల దేవాలయాల్లో కానీ చేస్తే చాలా విశిష్టమైనది. ఇంకా అష్టమి రోజు చేసినా చాలా మంచిది. మనం ఇంట్లో ఎట్టి పరిస్థితిలో కానీ నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. అక్కడ మనం దీపారాధన దేవాలయంలో చేసే చోటు వచ్చేసి పసుపుతో అలుక్కొని ముగ్గు పెట్టుకొని దానిపైన పుష్పాలు, పసుపు కుంకుమ సమర్పించేసి, మన దగ్గర ఉన్నాయనుకో వేపమండలు సమర్పించేసి, ఇంకా నిమ్మకాయ కట్ చేసి దాంట్లో 2 ఒత్తులు వేసేసి మనం ఏ నూనె వాడతామో ఆ నూనె దీపారాధనకు వేసి ఆ దీపాలు వెలిగించేసి అమ్మకు నైవేద్యం పెట్టి అమ్మకు నమస్కారం చేసుకొని వస్తాను. నేనైతే ఆ విధంగా చేస్తాను. ఇంకా కొన్ని విషయాలు దుర్గమ్మ గురించి, నేను దీపారాధన గురించి, రాహుకాలంలో చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి చేసినాను. చూడండి ఎంత జనం ఉన్నారో, వీళ్ళంతా దీపారాధన చేసే వాళ్ళే. ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చోండే వాళ్ళంతా దీపారాధన చేస్తున్నారు. ఫస్ట్ ఒక నిమ్మకాయ నుంచి ఎన్ని వారాలు ముక్కుంటే అన్ని నిమ్మకాయలు పెంచుకుంటా దీపారాధన చేస్తారు. రాహుకాలంలో చేస్తేనే ఇంకా విశిష్టమైన ఫలితం ఉంటుంది. మనకు శుక్రవారం అయితే 10:30 12 దాకా ఉంటుంది కాబట్టి ఆ టైంలో చేసుకోవచ్చు. మంగళవారం సాయంత్రం వస్తుంది కదా, అందుకొచ్చి ఇంకా విశేషాలు మరొక వీడియోలో మాట్లాడదాం మనం.